రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన షాద్ నగర్ దళిత మహిళపై పోలీసుల దాష్టికం కేసులో అసలు వాస్తవం ఏంటి? మేము దళితులమే, మాకు న్యాయం చేయండి. నిజ నిర్ధారణ చేస్తూ కష్టపడి కూడగట్టిన సొత్తును కోల్పోయిన మాకు తిరిగి ఇప్పించండి అని పేర్కొంటున్న ఫిర్యాదుదారుడు నాగేందర్ మరియు వారి కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి? దొంగతనం నిందారోపణల్లో దళిత మహిళపై థర్డ్ డిగ్రీ ప్రయోగించడం ఎంతవరకు నిజం? పోలీస్ స్టేషన్లోని సీసీ కెమెరాల్లో నిక్షిప్తమైన దృశ్యాల్లో నిజమేమైనా దాగి ఉందా? పోలీస్ అధికారి నిజాన్ని కప్పిపుచ్చే ప్రయత్నాలు ఏమైనా చేశారా? అందులో భాగంగానే ఘటన వెలుగు చూసిందా? దళిత మహిళ కేసు విచారణాధికారి ఏసీపీ రంగస్వామి తన విచారణలో ఇలాంటి వాస్తవాలను క్రోడీకరించి ఉన్నతాధికారులకు నివేదిక సమర్పించారు. ఏది నిజం? ఎవరిది వాస్తవం? నిజం నిగ్గు తేలాలి, న్యాయం గెలిచి తీరాలి.
రమ్మని చెప్తే అంత కొట్టినా కానీ ఇంటి ఆడపిల్ల అయితే అసలు నమస్కారం కూడా పెట్టరు.
పోలీసుల అత్యుత్సాహమో, విచారణ తీరు విధానమో షాద్ నగర్ హరిజనవాడలో రెండు దళిత కుటుంబాలు రోడ్డున పడ్డాయి.
భయపెట్టి, ఎందుకు వెళ్ళిపోతున్నావు నువ్వు, రా నువ్వు రా, జరసేపు రా అని మళ్ళీ మేడానికి ఫోన్ చేసి వెళ్ళిపోయినావంట, నేను ఉండను మీరు అట్లా చేస్తే అంటే ఆ మేడం వెళ్ళిపోయింది.
పట్టణంలోని హరిజనవాడలో గత నెల ఇరవై నాలుగో తేదీన నాగేందర్ అనే వ్యక్తి తన ఇంట్లో ఇరవై నాలుగు తులాల బంగారు ఆభరణాలు, రెండు లక్షల నగదు చోరీకి గురైందని అనుమానితులపై షాద్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
సాయంత్రం రోజు సో ఆయన ఆయన విడిచిపెట్టారు భీమయ్యని. సో మంగళవారం రోజు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో సునీత అనబడే వ్యక్తి కవర్ తీసుకొని వచ్చి వాళ్ళ పాత గోడల్లో కవరు ప్లస్ గోల్డ్తో కూడినటువంటి కొంత నగదు పెట్టే సిచ్యువేషన్ని మా సిస్టర్ పైనుండి గమనించింది. సో అదే టైంలో మేమిద్దరం కిందికి వచ్చి ఆ కవర్ ఏంటని చెప్పి గమనించి చూడగా దాంట్లో మాకు సంబంధించినటువంటి బంగారు వస్తువులు, ఒక బ్రాస్లెట్, కొంత నగదు లభ్యమయ్యేసరికి రామరెడ్డి సార్కి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేసినాము. ఆయన అప్పుడే వచ్చి ఈ సునీత అనబడే వ్యక్తిని విచారించి తీసుకొని పోయి అక్కడ అడగగా ఆమె రకరకాల సమాధానాలు చెప్పింది.
దొంగతనం నెపంతో అనుమానిత కుటుంబాన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్న క్రమంలో ఎదురైన అనుభవాలు కాస్త పోలీసులను అసహనానికి గురిచేస్తూ దళిత మహిళపై దాష్టికానికి పాల్పడేలా చేశాయా?
అమ్మికి ఎదిరించింది.
ఇలా ఎన్నో అనుమానాలు రేకెత్తిస్తూ ఆలస్యంగా వెలుగు చూసిన ఘటనలో చోటు చేసుకున్న పరిణామాలతో షాద్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధిత మహిళ సునీతను పరామర్శించారు వివిధ పార్టీల నాయకులు, కమిషన్ సభ్యులు, ప్రజా సంఘాల నేతలు. ఆమెకు అండగా నిలుస్తూ జరిగిన ఘటనపై తీవ్రంగా స్పందించడంతో మ్యాటర్ సీరియస్గా మారిపోయింది.
షాద్ నగర్ విచారణాధికారి ఏసీపీ రంగస్వామి విచారణ తాలూకు ప్రైమరీ రిపోర్ట్ ఆధారంగా డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామ్రెడ్డి సహా ఆరుగురు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేశారు సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి. మరోపక్క ఫిర్యాదుదారుడు నాగేందర్ మరియు వారి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ, మేము సైతం దళితులమే, మాకు న్యాయం చేయండి. పోలీసుల చేతిలో దెబ్బలు తిన్న దళిత మహిళ సునీత బాధ మాత్రమే అందరికీ కనిపిస్తుందని, సుమారు ఇరవై లక్షల సొత్తు కోల్పోయిన తమ గోడు మాత్రం ఎవరికీ కనిపించకపోవడం తీవ్రంగా కలిచివేస్తుందని, ఒక మహిళ పట్ల పోలీసులు ప్రవర్తించిన తీరును తాము సైతం ఖండిస్తున్నామని, ఈ మొత్తం వ్యవహారంలో ప్రభుత్వం పారదర్శకంగా వాస్తవాలను లోతుగా అన్వేషించి నిజ నిర్ధారణ చేస్తూ న్యాయాన్ని గెలిపించాలని కోరుకున్నారు.
ఈరోజు వచ్చిర్రు సబితా ఇంద్రారెడ్డి కానీ, ప్రవీణ్ గారు కానీ, ఎవరైతే రాజకీయ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, ఇంకెవరైనా సరే ఎవరైతే ఈ రోజు ఆమెను పరామర్శించడానికి వచ్చిర్రో ఆమెను కొట్టడానికి కారణం ఎందుకు?
మాకు కూడా న్యాయం చేస్తారు.
ఒకరి ఇంట్లో దొంగతనం జరిగింది, ఇరవై నాలుగు తులాల బంగారం పోయింది. ఇంకొక దళిత మహిళ ఆడపిల్ల, పెళ్లిగాని ఆడపిల్ల నష్టపోతుందని మీరు ఒక్కసారైనా కనీసం ఆ కేసు ఏంది, ఎందుకు జరిగిందని తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు అంటే మీ రాజకీయాల లబ్ధి పొందడం కోసం మా కేసును మీరు తప్పుదోవ పట్టించొద్దు, మా కేసును మీరు డైవర్ట్ చేయొద్దు, నాకు న్యాయం జరిపించాలి. ఒకవేళ న్యాయం జరిపించకపోతే ఈ రోజు ఏ ఏ రాజకీయ నాయకులైతే వాళ్లకు సపోర్ట్ చేసి దొంగలను తప్పుదోవ పట్టిస్తుర్రో, పోలీసు వాళ్ళని అనవసరంగా వాళ్ళని ఏ ఎలాంటి తప్పు చేయని వాళ్ళని మీరు ఇంత తప్పు ద్రోవలు పట్టిస్తుర్రో, నేను మాత్రం మీ అందరి పేర్లు చెప్పి నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోకపోతే ఇదే చూడండి, మా ఇంటి లాగా మేము సూసైడ్ చేసుకొని తప్పిపోతాం.
వస్తాం, అందరం వస్తాం, మేము మేము అందరం వస్తాం, ఇంటి రాళ్ళ వస్తాం, ఒక్కరం కూడా బతకం మేము.
మాకు న్యాయం
మాకు న్యాయం
మాకు న్యాయం జరగకపోతే
మాకు న్యాయం జరగకపోతే వాళ్ళకు సమర్థించిన ప్రతి
జరగకపోతే మేము ఖచ్చితంగా
జరిగి తీరాలి, అందరం
ఒక్కరికి
సూసైడ్ చేసుకొని
వస్తాం మేము.
కూడా మేము పేరు రాసి సూసైడ్ నోట్
చచ్చిపోతాం.
ఇంటి రాళ్ళ మేము చేసుకొని వస్తాం
చేసుకుంటాం.
ఎవరైతే ఈ రోజు ఏ ఏ సంఘాలైతే న్యాయం ఏ సంఘాలైతే ఆమె వైపు ఉండాలనుకుంటున్నారో, ఏ రాజకీయ నాయకులైతే ఆమె వైపు ఉండి కేసును తప్పుద్రోవ పట్టించాలని అనుకుంటుర్రో ఆమెకు న్యాయం చేయండి.
అంతే. రాజకీయ నాయకులు అందరి మీద రాసి వస్తాం, వస్తాం మేము అందరం.
మేము తప్పుగా అనట్లేదు, నాకు న్యాయం చేయండి.
ఆమెకు కూడా చేయండి, మాకు న్యాయం చేయండి
నేను పెళ్లిగా ఆడపిల్లని,
మా కేసు తప్పుద్రోవ పట్టకుండా చూడాలి,
అంతే. ఆమెకు కూడా న్యాయం
మా కేసును
మాకు న్యాయం
చేయండి,
తప్పుదో పట్టకుండా మాకు న్యాయం జరిగేటట్టు చూడాలి.
జరిగేలాగా చూడాలి.
మాకు న్యాయం చేయకుండా మేము చచ్చిపోతాం.
నాకు అన్యాయం జరిగితే మాత్రం నేను ఎవరెవరైతే నాకు అన్యాయం జరగడానికి కారకులైన ప్రతి ఒక్క మనిషి పేరు నేను రాసి మరి సూసైడ్ చేసుకొని చచ్చిపోతా.
మేము కూడా చేస్తాం, కారణమైనో వాళ్ళ పేర్లు అందరి పేర్లు రాసి వస్తాం, వస్తాం సార్.
నా చావుకు మీరే కారణమని.
కారణం.